హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ప్రతి ఒక్క KIBHO సభ్యుడు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న చాలా పెద్ద ఇంపార్టెంట్ అప్డేట్ అండి. చాలా జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఇది చాలామందికి చేరాలి. ఎంత ఎక్కువ మందికి చేరితే సంస్థకి ఉపయోగము, సంస్థలో ఉన్న సభ్యులకి కూడా ఉపయోగము. ఎందుకంటే వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే సంస్థ యొక్క కాయిన్ వాల్యూ ఎక్కడికో వెళ్తుంది. దాన్ని నమ్ముకున్న మన జీవితాల్లో లాభసాటిగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. అండ్ కింద హైప్ అని ఉంటుంది, హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఓకేనా? సో సబ్జెక్ట్లోకి వస్తే, సంస్థ అధినేత గారు ఈరోజు కొన్ని ఆడియో ఫైల్స్ అయితే పంపించడం జరిగింది. సుమారు ఒక 30 నిమిషాలు నిడివి గల ఆడియోస్ అనమాట. ఆ ఆడియో యొక్క సారాంశం ఏంటంటే, మొత్తం ఎంటైర్ ఆడియో యొక్క సారాంశాన్ని నేను బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ నెలలో QCC coin launch అవబోతుంది. QCC coin అనేది లాంచ్ అవబోతుంది. ఓకేనా? సో ఆ లాంచింగ్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాల్ని ఆయన కమ్యూనిటీతో పంచుకోవడం జరిగింది. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, మనకి QCC coin మన KIBHO సంస్థకు సంబంధించి డీకాయిను, QCC coin చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఇవి ఈ రెండింటిని నమ్ముకొని చాలామంది KIBHO సభ్యులు స్వాపింగ్ రూపంలో డీకాయిన్ సంపాదించారు. అండ్ అలాగే రెఫరల్స్ రూపంలో QCC coins సంపాదించారు చాలా ఎక్కువ మొత్తంలో. ఓకేనా? సో ఆ రెండు కాయిన్స్లో ఫస్ట్గా QCC coin అనేది మనకి అఫీషియల్గా ట్రేడింగ్ లాంచ్ కాబోతుంది మన క్యూ ఎక్స్చేంజ్లో. ఇప్పటి వరకు ఎవరైనా క్యూ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఇంకా వెనకబడి ఉంటే దయచేసి మీరందరూ కూడా క్యూ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. దానికి సంబంధించిన మీకు ఏదైతే కావాలో అది నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో ఈ QCC కాయిన్ని మన వైజాగ్లో వైజాగ్లో ఋషికొండ ప్రాంతంలో అఫీషియల్గా ఒక హోటల్ తీసుకొని అక్కడ అతి కొద్ది మందితో ఏదైతే మనకి లాంచింగ్ ప్రోగ్రామ్కి క్వాలిఫై అయ్యారో అతి కొద్ది మందితో QCC coin అనేది అఫీషియల్గా లాంచింగ్ అనేది జరగబోతుంది. ఎప్పుడు జరగబోతుందంటే నవంబర్ 15వ తారీఖు శనివారం, 16వ తారీఖు ఆదివారం. ఈ రెండు రోజులు QCC coin అనేది వైజాగ్లో ఒక హోటలు క్వాలిఫై అయిన వారి కోసమే సపరేట్గా ఒక హోటల్ తీసుకొని, ఒక హాల్ తీసుకొని అక్కడ ఈ లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది చేయబోతున్నారు. ఓకేనా? సో ఈ లాంచింగ్కి సంబంధించి ఆల్రెడీ ప్రమోషనల్ యాక్టివిటీ కింద ఎవరెవరికైతే కార్లు ఉన్నాయో, ఓకేనా, కార్ ర్యాలీ ఒకటి చేయబోతున్నారు. కార్ ర్యాలీ ఒకటి చేయబోతున్నారు. ఓకేనా? ప్రమోషనల్ యాక్టివిటీ కింద QCC coin లాంచింగ్కి సంబంధించి. ఓకేనా? అండ్ ఈ QCC coin launching అనేది ఎలా ఉంటుందంటే, QCC coin ఇందులో మనము QCC కాయిన్ని క్యూ ఎక్స్చేంజ్లో మనము ట్రేడ్ చేసి పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మన దగ్గర ఖచ్చితంగా ISDTలు ఉండాలి. నేను ఆల్రెడీ ISDT గురించి, దాని ఇంపార్టెన్స్ గురించి మీకు ఆల్రెడీ పలు సందర్భాల్లో పలు రకాలుగా వీడియో రూపంలోను, పోస్టుల రూపంలోను, వాట్సాప్ మెసేజ్ రూపంలోను మీకు తెలియజేయటం జరిగింది. చాలామంది ISDTని కేవలము ఒక మాల్దీవ్స్ యాక్టివేషన్ పర్పస్ గాను, లేదంటే డాడీ రోబోటిక్ని యాక్టివేట్ చేసుకునే పర్పస్ గాను ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూశారు తప్పిస్తే, ISDT అనేది రేపొద్దున మనకి ట్రేడింగ్లో ఆ కరెన్సీ అనేది ట్రేడింగ్లో అవసరం పడుతుంది. క్యూ ఎక్స్చేంజ్లో అక్కడ మనము ఒకవేళ QCC coin కొనాలన్నా లేదు డీ కాయిన్ కొనాలన్నా మనకి ISDT అనేది చాలా ఇంపార్టెంటు, మనము తీసి పెట్టుకోవాలి అని ఎవ్వరూ కూడా ఆలోచన చేయలేదు. సో ఆ టైం రానే వచ్చింది, QCC coin launch కాబోతుంది. ఓకేనా? సో దాన్ని మనం ఎలా కొనాలి? QCC coin అనేది ఎలా పడితే అలా కొనుక్కోవడానికి వెసులుబాటు లేదు. సో పర్ డే వచ్చేసి మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 500 కాయిన్స్ మాత్రమే రిలీజ్ అవుతాయి అంట పర్ డే వచ్చేసి. అండ్ పర్ మెంబర్ వచ్చేసి ఒక వ్యక్తి, ఒక KIBHO సభ్యుడు కానీ లేదా అవుట్ ఆఫ్ KIBHO సభ్యుడు కానీ ఎవరైనా కానీ ఒక మెంబరు కేవలము 0.05 ఆ అంత విలువ కలిగిన QCC coin మాత్రమే ఒకసారి కొనగలరు. ఓకే, అంటే ఒక అటెంప్ట్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము మనకు నచ్చినంత ISDTలతో పెట్టి మనకు నచ్చినన్ని QCC కాయిన్లు కొనడానికి లేదు. ఒకసారి 0.05 అట్లా ఎన్నిసార్లు అయినా కానీ మీరు 0.05 కొనుక్కుంటూ ఉండొచ్చు. అంతే తప్పిస్తే ఒకేసారి బల్క్లో కొనటానికి లేదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మల్టిపుల్ టైమ్స్ మీరు కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఒకసారి 0.5 కొన్నారు, మళ్ళీ 0.5, మళ్ళీ 0.5, మళ్ళీ 0.5, ఇట్లా మీరు నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు తప్పిస్తే నా దగ్గర లక్షలు ఉన్నాయి కదా, నా దగ్గర వేలు ఉన్నాయి కదా, నేను వడంకమ్మ ఎంతైనా కొనేస్తాను కదా అని చెప్పి కొనేయటానికి అక్కడ స్కోప్ లేదు, స్కోప్ లేదు. ఓకేనా? ఆ విషయాన్ని గమనించండి. తద్వారా ఏమవుతుందంటే ఇలా పెట్టడం ద్వారా నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ పెరుగుతాయి, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు, చేసిన వ్యక్తి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటాడు. తద్వారా QCC coin value అనేది పెరుగుతుంది. 0.05 అంటే సుమారు ఒక 30 రూపాయలు సంథింగ్ ఏదో ఉంటుంది అనుకుంటా. ఆయన సుమారు $8, $7 దగ్గర క్యాలిక్యులేషన్ చేస్తున్నారు ఆయన. ఓకేనా? 0.05 అంటే అరౌండ్ మనకి అందులో ఎంత ఒక 30 రూపాయల దగ్గరికి అని వస్తుందేమో, if I'm not wrong. ఓకేనా? సో అట్లా మీరు పదే పదే కొనుక్కోవచ్చు, ఒకే వ్యక్తి పదే పదే కొనుక్కోవచ్చు. అంతేగాని ఒకే వ్యక్తి నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా ఈ 500 కాయలు నేను కొనేస్తానంటే స్కోప్ లేదు. ఓకేనా? ఆ విషయాన్ని గమనించండి. ఓకేనా? సో 15వ తారీఖు మనకి సాయంత్రము ఒక 5 ఆ ప్రాంతంలో స్టార్ట్ అయిపోతుంది. సో అక్కడే ఉన్న ఆ మీటింగ్కి ఎవరైతే క్వాలిఫై అయ్యారో, లాంచింగ్ ప్రోగ్రామ్కి ఎవరైతే క్వాలిఫై అయ్యారో, ఆ క్వాలిఫికేషన్కి గల అర్హతలు ఏంటి? క్వాలిఫికేషన్కి క్యూలైఫ్ ఎంపీపీలో అతను 4th level అట్లా కంప్లీట్ చేసుకో ఉండి ఉండాలి. మాల్దీవ్స్ ఎంపీపీలో 3rd level, 4th level అవి కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఓకేనా? అటువంటి వ్యక్తులకి ఇన్విటేషన్ వస్తుందన్నమాట. ఒక పాస్ లాంటిది వస్తుంది. ఆ పాస్ చూపించి వాళ్ళు దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఓకేనా? అండ్ తర్వాత ఎవరైతే ఆ లాంచింగ్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఆ ట్రేడింగ్లో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తున్నారు. ఒక సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేస్తున్నారు అన్నమాట. ఓకేనా? పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ప్లస్ దాంతోపాటు ఒక గిఫ్ట్ హ్యాంపర్.
గిఫ్ట్ హ్యాంపర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా సభ్యులందరికీ కూడా, ISDTని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. ఓకేనా? నెగ్లెక్ట్ చేయొద్దు, దాన్ని కొనిపెట్టుకోండి. చాలామంది లీడర్స్ ఇప్పటికే కొని బ్లాక్ చేసేస్తున్నారు. ఓకేనా? మీరు కూడా కొనిపెట్టుకోండి. దీని ద్వారా మాత్రమే మనము కాయిన్ కొనడానికి పాసిబిలిటీ ఉంటుంది. Otherwise there is no possibility. ఓకేనా? ఆ విషయాన్ని మీరందరూ గమనించండి. ఓకేనా? అండ్ అలాగే ఇప్పటి వరకు ఎవరి దగ్గర అయితే QCC coins ఉన్నాయో వీటికి సంబంధించి కూడా ఒక ప్రొవిజను, ఓకేనా, అది ఎప్పుడు లాంచింగ్ తర్వాత ఏదో ఒక సందర్భంలో ఒక ప్రొవిజన్ అనేది ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ ప్రొవిజన్ ప్రకారం మనం కూడా మన దగ్గర ఉన్న QCC కాయిన్స్ని అమ్ముకోవడానికి పాసిబిలిటీ వస్తుంది. ఓకేనా? సో ఈ విషయాన్ని గమనించండి. QCC ఇప్పుడు ఇంకా ఎవరైతే క్యూలైఫ్ ఎంపీపీలో, మాల్దీవ్స్ ఎంపీపీలో ప్రయత్నం చేస్తున్నారో, ఓకేనా, వాళ్ళకు కూడా కొంచెం టైం ఉన్నట్టుంది, మీరు ప్రయత్నం చేసుకోండి. అండ్ అలాగే ఇక్కడ క్వాలిఫై అయిన వాళ్ళకు కూడా ఒకవేళ మీటింగ్కి వెళ్ళలేకపోయి అటు క్వాలిఫై గతంలో ఒక చిన్న శాలరీ రూపంలో వాళ్ళకి పే చేస్తానని చెప్పడం జరిగింది. దాన్ని కూడా ఆయన రెడీ చేస్తున్నారు. వాళ్ళకు కూడా నెల నెల డీకాయిన్ లాంచ్ అయ్యేంత వరకు ఒక 15,000 వాళ్ళకి శాలరీగా పడతా ఉంటాయి. వాటిని ఎలా దాన్ని సద్వినియోగపరచుకోవాలి ఏంటనేది మళ్ళీ ఆయన గైడ్లైన్స్ ఇస్తారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా QCC launching రోజున ట్రేడింగ్లో పార్టిసిపేట్ చేయండి. తక్కువ ధరలో ఉన్నప్పుడే కాయిన్ కొనుక్కొని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు దగ్గర పెట్టుకోండి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.